హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. ఓంకారం చెప్పుకుందాం మూడు సార్లు. ఓం ఓం ఓం. దివ్య మంత్రాలు చెప్పుకుందాం. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురుదేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం ఐం సరస్వత్యై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై మహాలక్ష్మై నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఓం శ్రీ కాలభైరవాయ నమః.
హరి ఓం సాయి రామ్.
హరి ఓం సాయిరామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
ఓం నమో భగవతే శ్రీ వేద దిగంబరాయ.
శ్రీ గురుభ్యో నమః. సద్గురుభ్యో నమః.
హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ వేదానంద గురవే నమః. ఓం శ్రీ విఠలానంద గురవే నమః. మన గురు పరంపర గురుదేవులు హిమాలయ సంత్ Paramaahansa అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో, వారి ఆదేశంతో వారిచే రచింపబడ్డ దివ్యమైన గ్రంథం ఆత్మజ్యోతి పారాయణ మనం ఈరోజు చేసుకుంటున్నాము. ఈ పారాయణ చేయటం వేద సన్యాసులుగా, వేదాబాన్స్గా మన అదృష్టంగా భావిస్తున్నాను. నా గురుదేవులు శ్రీ వేదానంద సరస్వతి దిగంబర నాగాబాబా వారి ఆశీస్సులతో ఈ గ్రంథ పారాయణం ఆశాంతము, ఎటువంటి ఆటంకము లేకుండా సాగిపోవాలని వారి దివ్యశ్రీ చరణాలకు సాష్టాంగ ప్రణామం చేసి కోరుతున్నాను. మన గురుదేవులు మన ముందుండి ప్రేరణను అందిస్తూ ఈనాటి ఈ అధ్యాయాల్ని మనచే ప్రారంభింప చేస్తున్నారు. ఈ రోజు అధ్యాయాలను వేద స్వామీజీ మన
సత్యరత్నానంద సత్యవ్రతానంద.
సత్యదానంద్ గారు అధ్యయనం చేస్తారు.
సాయిరామ్ అండి. మన గురువు గారు రచించినటువంటి ఈ అధ్యాయాన్ని ఇవాళ నేను చదవగలగడం అనేటటువంటిది నా తాలూకా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఆ అమృతతుల్యమైనటువంటి ఆ పదాలని చదువుతాను, శ్రద్ధగా వినండి అందరూ. అనుభవాలు, అనుభూతులు. జీవితం ఎన్నో అనుభవాల సంగమ వేదిక. అవి మధురమైన అనుభవాలు కావచ్చు, మనసును గుచ్చుకున్నవి కావచ్చు. అనుభవాలు ఒకే రకంగా ఉంటున్నా వాటి తాలూకా అనుభూతులు మారుతూ ఉంటాయి, మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి మనల్ని కలిసినప్పుడు ఊహించినంత ఆనందం కలిగి ఆ వ్యక్తితో మరికొంతసేపు గడిపితే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ అదే వ్యక్తి వేరొకసారి కలిసినప్పుడు అదే స్థాయిలో మనం స్పందించలేకపోవచ్చు. అదే వ్యక్తి అదే పలకరింపు, మరెందుకు ఆ తేడా? మనం కలిసిన సందర్భం, ఆ సమయంలో మన మానసిక పరిస్థితి, చుట్టూ ఉన్న వాతావరణం, ఇలాంటివన్నీ ఆ కలయిక మీద ప్రభావాన్ని చూపించి ఆ అనుభవం తాలూకు అనుభూతులను మనకు మిగిలిస్తూ ఉంటాయి. కొన్ని అనుభవాలు ఎండమావులైతే మరికొన్ని అనుభవాలు పిల్ల తెమ్మెరలు. ఆ రెండింటి మధ్య ఉన్న మనసున మనసున్న మనుషులు అనుభవించే అంతర్మదనం, ఆత్మ సంఘర్షణ మాటల్లో చెప్పలేనిది. కొన్ని అనుభవాలు వేరువేరుగా ఉన్నా అనుభూతులు ఒకే స్థాయిలో ఉంటాయి. అందుకు కారణం అవి మనసుపై చూపే స్పందనలో తేడా లేకపోవడం. ఉదాహరణకు చిన్నతనంలో చేతిలోని పలక చెయ్యి జారిపోయి పగిలిపోయినప్పుడు విపరీతంగా స్పందించి బోరున ఏడ్చేస్తాం. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత మనసుకు నచ్చిన మనిషి కనీసం చూడకపోతే ఉండలేనంత ప్రాణమైన వ్యక్తి దూరం అయినప్పుడు కూడా భరించలేనంత బాధ కలిగి కన్నీళ్ల పర్యంతం అవుతుంది ఆ క్షణం పర్యంతం అవుతుంది ఆ క్షణం.
గతం ఎప్పుడూ వర్తమానం కన్నా అందంగా, ఆనందంగా కనిపిస్తుంది. ఎందుకంటే అది స్థిరమైన అనుభవంగా మిగిలి అందుకు సంబంధించిన తీయని అనుభూతులు పదే పదే హృదయాన్ని స్పందింపచేస్తూ ఉంటాయి. కానీ వర్తమానం పరుగులు తీస్తున్న బస్సు ప్రయాణం లాంటిది. దానిని పట్టుకోవడం కష్టం. దానిని సమగ్రంగా అన్ని కోణాల నుంచి స్పష్టంగా అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. వర్తమానంలోకి ఎన్నో అనుభవాలు పరుగులు తీస్తూ గతంలోకి వెళ్ళినా వాటిలో కొన్ని మాత్రమే నిలబడతాయి. వాటిలో వాటిని మాత్రమే మనం నిలకడగా చూసి ఆ అనుభవాలు విన్న వెనుక ఉన్న అనుభూతులను నెమరు వేసుకుంటూ ఆహా గతం ఎంత బాగుంది అని అనుకుంటాం. పదే పదే తలుపుకొచ్చే నిన్నటి తీయని అనుభవం ఈనాడు మరింత ఎక్కువగా మధురానుభూతులను పెంచుతూ ఉంటుంది. ఎందుకంటే అది విశ్లేషించుకోవడానికి వీలుగా మనకు అందుబాటులో నిలిచి ఉంది. పట్టుకోవడం సాధ్యం కాని ప్రస్తుత క్షణం తప్ప జీవితం అంతా ఒక జ్ఞాపకం అంటాడు టెన్నిస్ విలియమ్స్. అక్షరాలు పెట్టడం వల్లనో మరో రకంగానో రూపం చేస్తే తప్ప కొన్ని అనుభవాలు జ్ఞాపకాలుగా మిగలవు. డైరీ రాసుకోవడం, ఆత్మకథలు రచించడం ఆ ప్రయోజనం కోసమే. మధురమైన అనుభవాల్లోకే కాదు, విషాదపు అనుభవాల్లో కూడా అదే ఆసక్తిని ప్రదర్శించడం వ్యక్తుల్లోని విశాలత్వాన్ని, వివేకాన్ని తెలుపుతాయి. కొన్ని అనుభవాలు అనుభూతులకే పరిమితం కాకుండా మంచి గుణపాఠాలుగా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. కొన్ని అనుభవాల నుంచి వ్యక్తి వర్తమానంలోకి ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవడం నేర్చుకుంటాడు. అనుభవాలు ఎన్నో రకాలు. ప్రేమపరమైనవి కావచ్చు, వృత్తిపరమైనవి కావచ్చు, కళాపరమైనవి కావచ్చు. వాటిలో మధురమైనవి, విషాదమైనవి, సాధారణమైనవి, ఇలా వివిధ రకాలుగా ఉంటాయి. అవి అన్నీ గతంలోకి వెళ్ళిపోయి కలగాపులగం కాకుండా ఉండేందుకు వాటిని వర్గీకరిస్తూ ప్రాముఖ్యతను బట్టి ఒక పద్ధతిలో రాసి ఉంచుకోవడం మంచిది. విజయాలను సాధించినప్పుడు అది ఇతరుల సహాయ సహకారంతోనే సాధించగలిగామని నమ్మిన వారు తమ అపజయాలను కూడా వ్యక్తిగతంగా తలచి నిరాశపడరు. ఆ ఆలోచన ధోరణి బాధను, నిరాశను, ఆత్మన్యూనతా భావాన్ని తట్టుకునే శక్తిని కలిగిస్తుంది. అది చాలా మంచి లక్షణం. అనుభవాలు వాటి తాలూకు అనుభూతులను క్రమబద్ధంగా గుర్తుంచుకోవటం వలన మనకు కానీ ఇతరులకు కానీ కఠిన పరిస్థితి ఎదురైనప్పుడు సరైన నిర్ణయాలు తీసుకునేందుకు, సలహాలు ఇచ్చేందుకు ఉపయోగపడతాయి. వర్తమానంలోని అనుభవాలు గతంలో జ్ఞాపకాలుగా స్థిరపడి భవిష్యత్తుకు పునాదులుగా మార్చుకు మార్చుతుంటాయి. అందుకే అనుభవాలు పెంచే పరిచయాల విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత అధ్యాయం, నవ్వుతూ బ్రతకాలి.
పసిపిల్లల నవ్వు పెద్దవాళ్లను సైతం మైమరిపిస్తుంది. ప్రేయసి కళలోని నవ్వు ప్రియుడిని పిచ్చి ప్రేమికుడిగా మార్చేస్తుంది. ప్రభాత వేళలో పూలరేకులలోని తాజా నవ్వు పరమాత్మ దర్శనాన్ని అనుభూతింపచేస్తుంది. కనుక నవ్వుకు కూడా బలం ఉందని నమ్మక తప్పదు. నవ్వు మనలో శక్తిని నింపుతుంది. వైద్య నిపుణులు కూడా నవ్వులో బలమైన నిగూఢమైన వైద్య చికిత్సా విలువలు దాగి ఉన్నాయని, ఔషధ నిధులు ఇమిడ్చి నవ్వు రూపంలో ప్రకృతి మనిషికి ఇచ్చిందని అంటూ ఉంటారు అంటున్నారు. అనారోగ్యంగా ఉన్నవారు మనసు తీరా నవ్వగలిగితే త్వరగా ఆరోగ్యవంతులు అవుతారట. ఆరోగ్యంగా ఉన్నవారు నవ్వుతూ గడపకపోతే ఎప్పుడో ఒకప్పుడు అనారోగ్యవంతులుగా మారుతారు. నవ్వు ఒక పటిష్టమైన థెరపీ. నవ్వు కూడా ధ్యానమే. నవ్వు లోపల నుంచి ఒక చక్కని స్పందన కలగజేస్తూ తరంగాలుగా బయటికి వస్తుంది. అది ఒక శక్తి. శక్తి ధారగా ప్రవాహంలా పారుతూ ఉంటే దాని వెనుక నవ్వు నీడలా వెంటాడుతూ వస్తుంది. ఒకచోట రెండు కలగలిసిపోయి మనల్ని ఆనందంలో ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించారా? మనసు తీరా నవ్విన వెంటనే కొన్ని క్షణాలు మనం ఒక విధమైన నిశ్శబ్దంలో ఉండిపోతాం, ఆలోచన రహితంగా మారిపోతాం. కొన్ని క్షణాల పాటు దీర్ఘమైన ధ్యానంలో గడుపుతాం. ఎందుకంటే అక్కడ ఆలోచన ఉండదు. ఆలోచిస్తే నవ్వలేరు, నవ్వుతుంటే ఆలోచించలేరు. అందుకనే రకరకాల వ్యాపకాల్లో మునిగిపోయిన వారు, ఇంద్రియాల ప్రభావాల్లో చిక్కుకున్న వారు ఈ ఆలోచన రహితంగా ఉండలేరు. కనుక వారు నవ్వటం కష్టంగా ఉంటుంది. ఒకవేళ ఆలోచనలతో ఉన్నవారు నవ్వినా అది పెదాలపైనే ఉంటుంది. ఎక్కడి నుంచో అప్పు తెచ్చుకున్నట్లుగా ఉంటుంది ఆ నవ్వు. నవ్వు, నాట్యం రెండూ ధ్యానమే. ఆలోచనలకు మూలం మనసు కనుక నవ్వు ద్వారా మనసును కొన్ని క్షణాల పాటు మాయం చేయవచ్చు. జన్ గురువుల సాధనలో నవ్వు కూడా భగవంతుడిని చేరుకునేందుకు ఒక మంచి ద్వారమని చెబుతారు. నవ్వు, నాట్యము రెండూ మనోతీతంగా మార్చే సాధనలని నా అభిప్రాయం. సహజంగా మీకు ఇష్టమైన సంగీతం తోడు తీసుకుని ఏకాంతంలో నాట్యం చేయండి, మీకే తెలుస్తుంది. మీ శరీరంలోని అణువు అణువు స్వేచ్ఛగా వయ్యారాలు పోతూ సంగీతంతో లయమై హద్దులు లేని ఆనందంలో, ఎల్లలు లేని ప్రపంచంలో విహరిస్తూ ఉంటారు. ప్రపంచంలో మీరున్నారు అన్న భావన నుంచి మీ భావనలోనే పూర్తి ప్రపంచాన్ని అనుభూతిస్తూ గాలిలో తేలిపోతూ ఉంటారు. ఇది మనం శోభాయాత్రలో బాగా గమనిస్తూ ఉంటాం. మన గురువుగారి తాలూకా శోభాయాత్రలు అవి చేసినప్పుడు, గురువుగారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనకు తెలియకుండానే మనం సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటాం ఒకరు నవ్వు రూపంలో వాటిల్లోనూ.
ఇక్కడ ఒక సూచన పాటించాలి. నవ్వు కానీ నాట్యం కానీ సహజంగా ఉండాలి. మీరు వాటిని నడిపిస్తున్నట్లు ఉండకూడదు. అవి మమ్మల్ని మిమ్మల్ని ఆవహించి నడిపిస్తున్నట్లుగా ఉండాలి. అవి మీరుగా మారిపోవాలి. మిమ్మల్ని పూర్తిగా అవి సొంతం చేసుకోవాలి. అప్పుడే మనసు అనేది లయం అయిపోతుంది, శూన్యం అయిపోతుంది. అలాంటి అమనస్క స్థితి తాలూకు క్షణాల రుచిని చూసామా, ఇక ఇంకా ఇంకా అలా గడపాలని, ఆ స్థితిలో లభించే మరిన్ని అద్భుతాలను అందుకోవాలని తపన మొదలవుతుంది. ఎంత ఎక్కువగా ఆలోచనలకు దూరంగా గడపాలనుకుంటున్నామో అంత ఎక్కువ సహజంగా, పరిపూర్ణంగా, మానోతీతంగా నవ్వగలగాలి. నవ్వు నాలుగు విధాల చేటు. ఇది ఒకనాటి మాట. నవ్వు నవజీవనానికి రూటు. ఇది ఈనాటి మాట. నవ్వు నిద్రగా మారదు. ఆలోచన రహితంగా ఉండడానికి చాలా మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని జ్యోతిని చూస్తూ ఉండడం, నల్లమచ్చను చూస్తూ ఉండడం, మంత్రజపం చేస్తుండడం, వీటన్నిటి ద్వారా అమనస్కంగా మారవచ్చని కొందరు చెబుతున్నారు. ఎక్కువగా వారి విషయంలో జరుగుతున్నది ఏమిటంటే, ఆ సాధనల ద్వారా మనోతీతం అవ్వగానే ఎక్కువ మంది నిద్రలోకి జారుకుంటున్నారు. ఎందుకంటే మనలో మనసు మాయం అయినప్పుడు మన ముందు రెండు లక్షణాలు ఆవహించడానికి సిద్ధంగా ఉంటాయి. ఒకటి నిద్ర, సుషుప్తి. ఇక్కడ ఆలోచనలు ఏమీ ఉండవు. రెండు చైతన్యం, పూర్తి ఎరుకలో ఉండటం. ఇక్కడ కూడా ఈ ఆలోచనలు ఉండవు. ఎక్కువ మంది నిద్రలోకి జారుకుంటారు. కారణం, ఎన్నో సంవత్సరాలుగా నిద్రను అభ్యాసం చేస్తున్నాం. బాగా అలవాటైన చర్య అది. మన జీవిత కాలంలో మూడు మూడవ వంతు నిద్రకే ఉపయోగిస్తాం. ఏ ఇతర క్రియలోనూ అంత సమయాన్ని వెచ్చించము. ఆశ్చర్యంగా ఉంటుంది కదూ. ఇలా పరీక్షించి చూస్తే ఎన్ని సత్యాలు మన జీవితంలోంచి బయటపడతాయో. నవ్వు మాత్రం నిద్రలోకి వెళ్ళనీయదు. ఆలోచనారహితంగా మార్చి మరింత ఎరుకలో చైతన్యవంతంగా, శక్తివంతంగా మనల్ని మారుస్తుంది. హిమాలయాల్లో ఒక చోట చూశాను. అక్కడ సాధువులు సాధకులు ఉదయం లేస్తూనే సహజంగా ఆహ్లాదంగా నవ్వుతూ లేస్తారు. తిరిగి నిద్రకు ఉపక్రమించే ముందు కూడా చాలా సహజంగా నవ్వుతూ నిద్రలోకి జారుకుంటారు. వారికి ప్రతిదినం నవ్వుతో ప్రారంభం, నవ్వుతో ముగింపు చాలా బాగుంటుంది. మనం నవ్వుతుంటే ఇతరులు ఏడుస్తారండి. మనం నవ్వుతుంటే చుట్టూ ఉన్న కొంతమంది ఆశ్చర్యంగా చూస్తారు, అనుమానంగా చూస్తారు. మనకేదో అసహజంగా చేయకూడని పని చేస్తున్నట్లుగా ఎందుకు నవ్వుతున్నావు అని ప్రశ్నిస్తారు. నిజానికి ఆ ప్రశ్న అమాయకత్వమే.
మనిషి నవ్వాలన్న లక్ష్యంతో జీవిస్తున్నాడు, నవ్వుతున్నాడు. ఇందులో ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అదే మీరు ఏదైనా బాధలో ఉండి నవ్వకుండా దిగాలుగా కూర్చుంటే ఎందుకలా ఉన్నావు అని అడిగేవారు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే నవ్వుకు దూరమై జీవించే వారి సంఖ్య చాలా ఎక్కువ. కొందరి జీవితాల్లో నవ్వు అన్నది నక్షత్రమే. అటువంటి వారికి ఇతరులు నవ్వుతూ ఆనందంగా ఉంటే కారణం వెతుకుతారు. బాధగా దిగులుగా ఉంటే తమలాగే ఉన్నారు కనుక అది సహజమే అన్నట్లుగా ప్రశ్నించరు. వారు కరెక్ట్గా జీవిస్తున్నారని నిర్ధారించుకుంటారు. మూడు రకాల నవ్వులు. నవ్వే మనుషులలో ఎన్ని రకాల వాళ్ళు ఎన్నో రకాల వాళ్ళు ఉంటారు. కానీ ప్రధానంగా మూడు విధాల వాళ్ళను చూస్తుంటాం. మొదటి రకం వారు ఇతరులను చూసి నవ్వుతూ ఉంటారు. ఇతరుల చేష్టల్లో పెడార్థాలను చూసి వ్యంగ్యంగా నిర్లక్ష్యంగా నవ్వుతూ ఉంటారు. ఇది పరమ నీచమైన లక్షణం. పరనింద, అవమానించడం అధమ లక్ష అధముల లక్షణాలు. పగ ప్రతీకార పగ ప్రతీకారాలను పెంచుతుంది. ఈ నవ్వు కనుక ఇటువంటి లక్షణం ఉంటే వీలైనంత త్వరగా బయటపడాలి. రెండవ రకం వారు తమను చూసి తాము నవ్వుకుంటూ ఉంటారు. తమ చేష్టల్లోని తప్పును చూసి తాము నవ్వుకోవడం మంచి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఎవరికీ ప్రమాదం లేనిది ఇది. తమలోని నీచత్వం నుంచి బయటపడవచ్చు. మూడవ రకం నవ్వు ఇతరులను చూసి కాదు, తమ తనను చూసి కాదు, తాను నవ్వటం కాదు, తనను చూసి తాను నవ్వటం కాదు, మొత్తం విశ్వాన్ని చూసి నవ్వటం. ప్రాపంచిక సత్యాన్ని అసత్యాన్ని మొత్తాన్ని ఒకటిగా చూసి నవ్వుకోవటం. ఒక రకంగా ఇది వేదాంతపు నవ్వు. గతం లేదు, భవిష్యత్తు లేదు, దేనిని చూసినా అంతా మామూలుగానే అన్నట్లుగా నవ్వు. గ్రహాలు, భూమి, ప్రకృతి, మనుషులు, జంతువులు ఇలా మొత్తం ఎవరో నియంత్రిస్తున్నట్లుగా పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, ప్రామాణికంగా, వినోదభరితంగా, నిత్యనూతనంగా జరుగుతుండటం చూసి అందులో కనిపించే అందాన్ని, ఆహ్లాదాన్ని నవ్వుకుంటూ టేక్ it easy అన్నట్లుగా భావిస్తూ ఉంటే మనలోని ఆ నవ్వు క్షణక్షణం పెరుగుతూ ఉంటుంది. భగవంతుడు కూడా నవ్వుతాడు. భగవంతుడు కూడా ఈ అజ్ఞానపు, అమాయకపు, మూర్ఖపు ప్రపంచాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. తాను సృష్టించి పంపించింది ఒకందుకైతే మనుషులు మరొక రకంగా జీవిస్తూ తానే గొప్పని, తమ వల్లనే ఈ లోకంలో మార్పులు జరుగుతున్నాయని, తాను లేకపోతే సృష్టి నడవదని అనుకునే వారిని చూస్తే ఆయన నవ్వుకోకుండా ఎలా ఉండగలడు? ఆయనకు మానవలోకం గొప్ప హాస్యరసం. మనం సహజంగా సంపూర్ణంగా నవ్వుకుని కొన్ని క్షణాలు ఆగితే భగవంతుని నవ్వు మనకు వినపడుతుంది. భగవంతుని నవ్వే కాదు, ప్రకృతిలోని చెట్లు, కొండలు, గ్రహాలు, వీటన్నిటి నవ్వు కూడా మనకు వినపడుతుంది. అవన్నీ మనకు అర్థం అవుతాయి. ఎందుకంటే కాక. ప్రేమ స్నేహం. ప్రేమ స్నేహం రెండు చాలా దగ్గర సంబంధం ఉన్న బంధాలు. కానీ రెండింటికి మధ్య ఎంతో తేడా ఉంది. స్నేహం చాలా, ప్రేమ ఉన్నతమైనదనే చెప్పవచ్చు. లేదా మరొక మాటలో చెప్పాలంటే పరిశుద్ధమైన ప్రేమని స్నేహం అనవచ్చు. వాడుకలో ఉన్న ప్రేమ చాలా సాధారణమైనది. దానిని శరీరంతో ముడిపెట్టి చెబుతూ ఉంటారు. కానీ స్నేహానికి అటువంటి పరిమితులు లేవు. ప్రేమను వివరించగలరేమో కానీ స్నేహాన్ని వివరించడం కష్టం. అదొక మిస్టరీ. ప్రేమ బరువైంది. అది మనిషిని గంభీరంగా ఉదాసీనంగా మారుస్తుంది. ఎంత పొందుతున్నా ఇంకా ఏదో పొందనిది ఎంతో ఉందన్న తపన. ఎంత దగ్గరగా ఉన్నా ఇంకా ఎంతో భరించలేనంత దూరం బాధ పెడుతూ ఉంటుంది. ఎంతో విశాలంగా కనిపిస్తున్నా ఎక్కడో శారీరకమైన లైంగిక అంచులు దాటున ఊగిసలాడుతున్నట్లుగా కనిపిస్తుంది. అంతకంతకు క్రిందకు వెళుతున్నట్లుగా ఉంటుంది ప్రేమ స్థితి. స్నేహం అలా కాదు, పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఏదో లోకంలో ఆకాశపు అంచుల్లో తేలియాడుతున్నట్లుగా ఉంచుతుంది స్నేహం. స్నేహానికి రెక్కలుంటాయి కనుకనే ఎంతో సున్నితంగా దూది పింజల్లాగా తేలిగ్గా మారుస్తుంది మనసు మనసును. స్నేహం ఎంత మధురం! స్నేహం మధురం ఎందుకు అవుతుంది అంటే ఆ అనుబంధం శారీరకమైనది కాదు, మానసికమైనది కాదు. ఒక రకంగా చెప్పాలంటే అది ఆధ్యాత్మిక సంయోగం. ఆధ్యాత్మిక సంయోగం ఒక ఒక ఆత్మీయ మౌనం. స్నేహతత్వానికి మాటలతో పని లేదు. నిశ్శబ్దంలో వినిపించే శబ్దం అది. మౌనంతో సంభాషించే భాష అది. ప్రేమికులిద్దరూ ఒకే చోట ఉన్నారనుకోండి, వారు నిశ్శబ్దంగా ఉండరు, ఉండలేరు. అలా ఉంటే అది అపార్థాలకే దారితీస్తుంది. ఏమీ మాట్లాడవేం, నా మీద కోపమా, నేనంటే ఇష్టం లేదా లాంటి ప్రశ్నలు వేస్తారు. ప్రేమలో మౌనం భరించలేనిది. దానిని వీలైనంత త్వరగా ఛేదించాలి. కానీ స్నేహం అలా ఉండదు. స్నేహితులు వేరువేరుగా ఉండరు కనుక ఒకరి నుంచి ఒకరికి ఏమీ ఆశించరు. మమైక్యంగా ఉంటారు. వారు కలిసి మరొక వస్తువును, మరొక అందమైన ఆకాశాన్ని, వెన్నెల రాత్రుల్ని, సముద్ర కెరటాలను వీక్షిస్తూ ఉంటారు. ఒకరితో ఒకరు కలిసి ఒకరిలో ఒకరుగా గడుపుతారు. కనుకనే ఒకరి నుంచి మరొకరు ఆశించే స్వార్థం రవ్వంత కూడా ఉండదు. స్నేహంలో స్నేహితుల్లో సమతుల్యమైన అన్యోన్యత పూర్ణంగా నిండి ఉంటుంది. వారి హృదయాలు ఒకే తాళంగా ధ్వనిస్తాయి. వారి ఊపిరిలో కూడా పదే పదే మాధుర్యంతో కూడిన మమత నిండి ఉంటుంది. అందువలన స్నేహితులు ఆలోచనలు ఒకేలా ఉంటాయి. ఒకరు చెప్పబోయే విషయం ఇంకొకరికి ముందే తెలుస్తుంది. భాషతో పని లేదు, భావ ప్రకటనతో పని లేదు. ఇద్దరి హృదయాలు సమంగా స్పందిస్తాయి.
గురు శిష్యుల సంబంధం గొప్ప స్నేహం. గురు శిష్యులు ఇద్దరూ ఆత్మీయంగా మారి ఒకరి నుంచి మరొకరు, ఒకరిపైన మరొకరు అతీతమైన శ్రద్ధను, నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఏకాగ్రతను, అన్యోన్యతను, ఆత్మీయతను అందించుకుంటూ ఉంటారు, అందుకుంటారు, అందించుకుంటూ ఉంటారు, అందుకుంటూ ఉంటారు. కనుకనే వారు మాట్లాడుకోవాల్సిన పని లేదు. తక్కువ మాటల్లో ఎక్కువ విషయాలను పంచుకుంటారు. వారిద్దరి మధ్య ఉన్న మౌనం విశ్వదర్శనం చేయిస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇది నా అనుభవ సత్యం. సహనాభవతు అన్న శాంతి శ్లోకాన్ని భావం ఇటువంటి స్నేహమే. మాటతో సాధించలేని దాన్ని మౌనంతో సాధించవచ్చు. గురు సాంగత్యంలో గురువు చెప్పబోయే సందేశం ముందుగానే శిష్యునికి తెలిసిపోతుంది. శిష్యునిలో ఉన్న జిజ్ఞాస, ఆసక్తి ప్రశ్నించకుండానే గురువు గ్రహిస్తారు. అందువలనే నిజమైన గురు శిష్యుల మధ్య ఇద్దరూ మాట్లాడనక్కర్లేదు. ఏ ఒక్కరు మాట్లాడినా రెండు వైపులా సమాధానపరుస్తుంది. ఇదే పరిస్థితి స్నేహితుల మధ్య, కానీ కాస్తంత తక్కువ స్థాయిలో ఉంటుంది. స్నేహంలో ప్రేమ ఉండి తీరుతుంది. ప్రేమలో స్నేహం ఉండకపోవచ్చు. స్నేహంలో ఉండే ప్రేమ సాధారణంగా చెప్పుకునే ప్రేమ కాదు. అది అత్యున్నతమైన, అతీతమైన కటాక్షము, కృప, ఆదరణ, ఆత్మీయత. ఇలా స్నేహం అంటే హద్దులు లేనిది, అనుక్షణము ఆనందంలో ఉంచేది. ప్రేమలో విరహం, విషాదం, అలకలు, అపార్థాలు, అంచనాలు, వంచనలు ఇలా ఎన్నో కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. కానీ స్నేహంలో అటువంటివి ఏమీ ఉండవు. స్నేహంలో కేవలం స్నేహతత్వం మాత్రమే ఉంటుంది. అది క్షమాగుణంగా, నిస్వార్థంగా, నిర్మోహంగా, నిశ్చలంగా అనుక్షణం ప్రకటితమవుతూ ఉంటుంది. క్షణక్షణం శక్తివంతమవుతుంది. సంసారంలో సంసారంలో పదే పదే ప్రేమ ప్రేమ అనే పదాన్ని బాగా వాడుతూ ఉంటారు. ఒకరికొకరు ప్రేమను అందించడం లేదని, అందుకోవటం లేదని నిందించుకుంటూ ఉంటారు. నింద వలన ప్రయోజనం లేదని కొందరు మౌనంగా రాజీ పడుతూ జీవితాలను, కాలాన్ని కరిగిస్తూ ఉంటారు. ప్రేమతో పాటు స్నేహం పాత్రను కూడా పెంచుకోగలిగితే కుటుంబ వాతావరణంలో అద్భుతమైన ఆత్మీయ సుగంధం అల అలరిస్తుంది. అది ఇతర కుటుంబాల వారిని కూడా ప్రభావితం చేస్తుంది. స్నేహం భగవంతుని లక్షణం. ప్రేమను భగవంతుని రూపంలో చెప్పుకుంటాము. స్నేహం అనేది నిరాకార నిర్గుణ పరమాత్మ లేదా భగవంతుని లక్షణం. కనుక నిజమైన స్నేహితుడు లేదా స్నేహితురాలు భగవంతునితో సమానం. నవవిధ భక్తి మార్గాల్లో స్నేహం కూడా ఒక ఉత్తమ మార్గం అని సాధు సంతులు చెబుతున్నారు. స్నేహితుల మధ్య మౌనం భాషగా ఎలా చలామణి అవుతుందో భగవంతుడికి భక్తుడికి మధ్య కూడా మౌనం, ధ్యానం ప్రధాన భాషగా భాషణ పద్ధతులుగా ఉన్నాయి.
గురువును, దైవాన్ని నిర్మోహంతో, నిస్వార్థంతో, నిష్కామంతో సేవిస్తూ సేవిస్తూ స్నేహిస్తూ ఉండేవారికి సచ్చిదానందం, జన్మరాహిత్యం తప్పక లభిస్తాయి. స్నేహితులను కాలం, దూరం ఏమీ విడదీయలేవు. ఎందుకంటే వారి అనుబంధం ఆత్మీయమైంది. వారి ప్రతి ఆలోచనలో ప్రేమ యొక్క పరిమళం నిండి ఉంటుంది. స్నేహితులారా, వర్ధిల్లండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ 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 పరమహంస అవతార్ వేదానంద సరస్వతి దిగంబర నాగ బాబాజీ కీ జై. శ్రీ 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 పరమగురు విఠలానంద సరస్వతి మహారాజ్ కీ జై. మాతాజీ, ఇంకా మీరు విశ్లేషించండి వీటి గురించి.
సాయినాథ్ మహారాజ్ కీ జై. నా వాయిస్ వినిపిస్తుందా?